నమస్కారం. శ్రీ చదివే అల్పజీవి నవలను విని ఆనందిద్దాం. వీడు లంచం పుచ్చుకున్నాడు అని ఆఫీసర్తో చెప్పేసి ఉంటాడు రామస్వామి. ఇహ నన్ను డిస్మిస్ చేస్తారు కాబోలు. పరమేశ్వరా, నన్ను కాపాడు కాపాడు అని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కూర్చున్నాడు సుబ్బయ్య. పన్నెండు గంటలయ్యింది. పన్నెండు గంటలు దాటింది. నమస్కారాలండోయ్ అంటూ గదిలోకి వచ్చేడు గవరయ్య. రండి రండి అన్నాడు రామస్వామి. తొందరగా కుర్చీ తెచ్చి వేసినవాడు వెంకన్న. ఆ కుర్చీలో కూర్చున్నవాడు గవరయ్య. పుట్టగానే ఎందుకు చచ్చేను కాను అనుకుంటున్నవాడు సుబ్బయ్య. గవరయ్య రాగానే కలిగిన భయం వల్ల, బాధ వల్ల, విచారం వల్ల, టెర్రర్ వల్ల సుబ్బయ్య కళ్ళంట నీళ్లు గిర్రున తిరిగేయి. ఏదీ వినకుండా, ఎటూ చూడకుండా ఉష్ట్రపక్షిలా కూర్చున్నాడు. మరొక పది నిమిషాలకు తలెత్తి చూసేడు. అవధాని తనవైపు సూటిగా పక్కగా చూస్తూ మరేం భయం లేదు అన్నట్టు సంజ్ఞ చేశాడు. ఆపదలో ఉన్న వాళ్ళకి అవధాన్ని చూడగానే ధైర్యం కలుగుతుంది. ఇంతలో గవరయ్య లేచేడు. వెనక్కి తిరిగేడు. నమస్కారాలండోయ్ సుబ్బయ్యగారు అని అన్నాక రామారావుని చూసేడు. ఓహో, రామారావుగారొచ్చేరే, రండి కూర్చోండి అనలేదు రామారావు. అవునండి గవరయ్యగారు, సుబ్బయ్యున్నాడే చూసేరు కదూ, చాలా ఇనెఫిషియెంట్గా ఉన్నాడు. అంచేత సీట్ చేంజ్ చేసేను అన్నాడు రామస్వామి పొడుం పీలుస్తూ. ఓహో అలాగా, బాగానే ఉంది. అయితే మరి సెలవు, నే వెళ్ళొస్తా. గవరయ్య వెళ్ళేడు. ఏం సుబ్బయ్యా, ఏమిటి చూస్తున్నావు? రామస్వామి అడిగేడు. నే నే నేనా? అవును. ఏ ఏమీ లేదండి, ఏమీ లేదండి అని వెక్కిరించాడు రామస్వామి. ఆఫీసులో కొంత నవ్వినట్లయింది. ముందు లెటర్సన్నీ డిస్పాచ్ చెయ్యి, తర్వాత you can take rest అని రామస్వామి కసిరేడు. పని చెయ్యమంటున్నాడని గ్రహించేడు సుబ్బయ్య. ఆ రోజుకు ఎలాగైతేనేం పని తెముల్చుకున్నాడు. సాయంకాలం ఎలా అయితేనేం ఆఫీసులోంచి బయటపడ్డాడు. చల్లగాలి పీల్చాడు. మెల్లిగా కాళ్ళీడ్చుకుంటూ నడుస్తూ ఉంటే అవధాని వచ్చి భుజం మీద చెయ్యి వేశాడు. మరేం పర్వాలేదోయ్ సుబ్బన్నా, సీటు మారింది అంతేనా? అంతకన్నా వాడు నిన్నేం చెయ్యగలడు? నే చేసిన్నేరమేమీ లేదోయ్, మా వెంకట్రావు నెరుగుదువు కదా అని గద్గదస్వరంతో అన్నాడు సుబ్బయ్య. ఓ ఎరక్కేమి? జరిగినదంతా చెప్పేడు సుబ్బయ్య.
అయితే అందులో నువ్వు కాని ఎరుగవందు. అంతా ఒట్టినే తెచ్చి పెట్టుకున్నావ్. అవునోయ్! ఇప్పుడంతా పీకమీదికి వచ్చింది. నీ మీదికి వచ్చేదేముంటుంది? ఏ గుడ్డూ రాదు. అది కాదోయ్ డి డిస్మిస్ లు, కేసూ. అవధాని నవ్వేడు. నీకేం పిచ్చేమిటోయ్ సుబ్బన్నా! ఎవడైనా సరే నీ తలమీద వెంట్రుక తెంపలేడనుకో. అయితే నాకేం ఫర్వాలేదంటావా? ఏమీ ఫర్వాలేదయ్యా. రామస్వామిగాడేదో అన్నాడని భయపడ్తున్నావేమిటి? అసందర్భం. నువ్వు కూడా వాళ్ళాగే కక్కుర్తి పడుతున్నావని వెంటనే సీటు మార్చేసేడు. అంతకన్నా ఆ అవధానిగానీ, మరే వెధవగానీ చేసేదేమీ లేదు. అని సుబ్బయ్యకి ధైర్యం చెప్పి బట్టతలమీద పెట్టుకున్న టోపీ తీసి ఒక్కసారి గుండు నిమురుకుని మెల్లకన్నుతో అతనివైపు చూసేడు అవధాని. సుబ్బయ్యకి కొద్దిగా ధైర్యం కలిగింది. నీలో ఉన్న లోటుపాటేమిటంటే ఓయ్ సుబ్బన్నా! నీకు నోటంట మాట సరిగా రాదోయ్. ఆ వెధవ అలా అరుస్తుంటే బెల్లం కొట్టిన రాయిలా ఊరుకుంటావేం? నీ అవును చూసి వాడెరిగేడు. వాడు చెడీ అన్నప్పుడు నువ్వు ఫెడీ అనాలి. వెధవ చచ్చినట్టు ఊరుకొన్ను. నేనైతే ఆ వెధవ పొడుంముక్కు పట్టుకుని సాగదీసేద్దును. అవధాని అందర్నీ అలాగే అనేయగలడు. ఆ రీతిగా సుబ్బయ్యకి ధైర్యం చెప్పిన అవధాని దార్లో విడిచిపోయేడు. సుబ్బయ్య మెల్లగా ఇల్లు చేరుకున్నాడు. ఇంటి మెట్టెక్కి నడవదాటి లోపలికి వెళ్ళి సుబ్బయ్య చూసిన దృశ్యం ఇది. లోపల వరండాలో సావిత్రి కుర్చీ వేసుక్కూర్చుంది. ఆవిడ వెనుక కుర్చీ పట్టుకుని చెరోపక్క కమలా, కృష్ణుడు నిల్చున్నారు. ఎదురుగా స్తంభానికి చేర్లబడి నేలమీద పోతన్న కూర్చున్నాడు. పోతన్న ఏదో చెప్తున్నాడు. మిగతా ముగ్గురూ నవ్వుతున్నారు. ముందు రోజున జరిగిన ఘర్షణతో పోతన్నమీద మండిపడ్డానికి బదులు అతను చెప్పేది తరచుగా కూర్చుని సావిత్రి నవ్వుతూ వింటున్నందుకు సుబ్బయ్య కొంచెం ఆశ్చర్యపడ్డాడు. సుబ్బయ్యని చూచి పోతన్న లేచి దండం పెట్టేడు. ఆఫీసులో తిట్లు తిని ఇంటికి వచ్చి దండం పెట్టించుకోవడం కష్టమనిపించింది సుబ్బయ్యకి. కూర్చోవోయ్ అన్నాడు హీనస్వరంతో. పోతన్న కూర్చున్నాడు. నాన్నా! నాన్నా! పోతన్నకి మంచి మంచి కథలు తెలుసున్నాన్నా అన్నది కమల సంతోషంతో. పోతన్న మన మామయ్య దగ్గర పనిచేసేట్ట నాన్నా! అందువల్ల పోతన్నక్కూడా కొంత ఘనత అబ్బినట్టు చెప్పేడు కృష్ణుడు. అదీ కారణం అనుకున్నాడు సుబ్బయ్య. తన అన్న తాలూకు మనిషి కాబట్టి ఆ మనిషిలో ఎన్ని తప్పులున్నా క్షమిస్తుంది సావిత్రి.
పోతన్న చెప్పే కబుర్లు అంతా కులాసాగా కూర్చుని వినడానికి కారణం అది. సరే సరే అనేశాడు కమలా కృష్ణులతో. తిన్నగా గదిలోకి పోయి దుస్తులు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కొని తిరిగి వీధి వసారాలోకి వచ్చి మామూలు స్థలంలో కూర్చున్నాడు. పోతన్న కూడా వసారాలోకి రావడం అతను గమనించలేదు. పోతన్న మెల్లిగా సకిలించేడు. ఏం పోతన్నా? మరేం లేదండి. ఏం అలా వచ్చేవ్? ఏం లేదండి, వెళ్ళమంటే వచ్చేను. వెళ్ళమంటే రావడం ఏమిటోయ్? గవరయ్య పంపించేడండి. ఎందుకో నాకు తెలుసు. గవరయ్య అడుగుతున్నాడండి. అదేమిటో నాకు తెలుసు. అయినా ఏమడుగుతున్నాడు? ఐదు వందలు ఎప్పుడిస్తామన్నారో అడగమన్నాడండి. అవును అదే. అవునవును అదే అదే. గవరయ్య ఎలానూ అడుగుతాడు ఖచ్చితంగా. ఎందుకడగడు? ఇప్పుడు రామారావు చేతుల్లో ఉన్నాయి గవరయ్య బిల్స్. సుబ్బయ్యేం చేస్తున్నాడు? ఏం చెయ్యగలడు? అడక్కుండా ఊరుకొంటాడా గవరయ్య? అందులోనూ గవరయ్య. సుబ్బయ్య పరపతి పోతే పోయింది. నా పరపతి వల్ల ఏదో ఘనకార్యం జరిగిందని పొంగిపోయేను. నా పరపతి కాదది, అకౌంట్స్ సీటు పరపతి. ఈరోజు ఆ సీట్లో ఆ పరపతి మీద రామారావు కూర్చున్నాడు. ఈ రోజు నుంచి సుబ్బయ్య మామూలు సుబ్బయ్యే. సుబ్బయ్యని ఈరోజు ఏది పడితే అదే అడుగుతాడు. ఏ మాట నోటికి వస్తే ఆ మాటే అంటాడు ప్రతివాడు. అడుగుతున్నట్ట గవరయ్య. ఐదు వందలు ఎప్పుడిస్తామన్నారో అడగమన్నాడండి. ఎప్పుడు? ఐదు వందలు ఎప్పుడిస్తాను? అతగాడికి అవసరంగా ఉందిటండి. అర్జెంటుగా జతపర్చమన్నాడు. ఐదు వందలు అర్జెంటుగా జతపర్చాలిట. ఎక్కడ్నించి తెచ్చేది? ఎలా జతపర్చేది? జతపర్చలేనే. వెంకట్రావే ఇచ్చుకోవాలి. సొమ్ములేకే నా దగ్గర కొచ్చాడు. ఇంత వేగిరం ఎలా ఇవ్వగలడు? గవరయ్యతో ఏం చెప్పమన్నారండి? కొంత వ్యవధి ఇస్తే ఇచ్చేస్తాను. వచ్చేసింది మాట. ఇవ్వననేస్తే ఎంత బావుణ్ణు? ఇవ్వననేస్తే ఏం చెయ్యగలడు గవరయ్య? ఏం చెయ్యగలడా? ఏమైనా చెయ్యగలడు. గవరయ్యకు కోపం వస్తే ఏమైనా చెయ్యగలడు. అటువంటి మనిషితో పేచీలు పెట్టుకుని ప్రయోజనం లేదు. సాఫీగా పోతే నయం. సరేలెండి, అతగాడితో అలా చెప్తా. మళ్ళీ కంట చూస్తాననే ఇచ్చేడా సొమ్ము? లేదే. అటువంటప్పుడు ఇస్తానన్నందుకే సంతోషిస్తాడు. ఇచ్చేస్తాను. ఎప్పుడో ఒకప్పుడు ఇచ్చేస్తాను. రాదని విడిచిపెట్టుకున్న సొమ్ము ఎప్పుడు వస్తేనేం అనుకుంటాడు. చదువంటే అట్టే లేదుగాని మర్యాద తెలిసిన మనిషి. ఈ లోపున వెంకట్రావు ఎడంచేత్తో పారేస్తాడు. పోతన్న గభీమని అన్నాడు. గవరయ్య దొంగముండా కొడుకండి. పోతన్నలా అంటున్నాడేం? వాడి దగ్గరెప్పుడూ డబ్బు పుచ్చుకోకండి. ఒకసారయింది చాలు. కాని పోతన్న ఇలా అన్నాడేం? వాడు పేచీకోరు మనిషండి. పోతన్న ఇలా చెప్తున్నాడెందుచేత? సుబ్బయ్యకి బెంగగా ఉంది. రాత్రి చీకటిగా ఉంది. పోతన్న వెళ్ళేడు సరే. ఎప్పుడు వెళ్ళిపోయేడు? తల నొప్పిగా ఉంది. జ్వరం కాని వచ్చిందా? హాయిగా ఎక్కడికైనా పోయి విశ్రాంతి తీసుకుంటే బావుణ్ణు. హాయిగా ఎక్కడికైనా పోయి పడుకుంటే బావుంటుంది. కష్టసుఖాలకి దూరంగా పోతే హాయిగా ఉంటుంది. ఎవరైనా వచ్చి చల్లటి చేయి నుదిటిమీద వేస్తే? ఎవరిక్కావాలి నా వెధవ బాధలు? కళ్ళు మూసుకున్నా ఒకేలా ఉంది. కళ్ళు తెరుచుకున్నా ఒకేలా ఉంది. నల్లగా నల్ల నల్లగా. భయమేస్తోంది. నల్లచీరావిడ ఏదీ? వస్తే బావుణ్ణు. టైమెంత? గడియారం ఆగిపోయిందా? పాపం. నే వస్తానుండండి. కీ ఇవ్వనా? ఇప్పుడు ఎలా ఉంది? హాయిగా ఉందా? నుదుటిమీద చెయ్యి వెయ్యనా? ఇలా పడుక్కోండి. నా వల్లో అయ్యో అలా ఉన్నారేం? ఎంత నీరసంగా ఉన్నారో? ఆకలి వేస్తోందా? ఉలిక్కిపడి కళ్ళు తెరిచేడు సుబ్బయ్య. ఆకలిగా ఉంది. బాగా ఆకలిగా ఉంది. ఈరోజు ఇంత ఆకలి వేస్తోందే ఎందుచేత? లేచినప్పుడు ఒళ్ళు జోగిందతనికి. భోజనం చేస్తున్నప్పుడే నిద్రవచ్చింది. అలసటతో వళ్ళెరక్కుండా నిద్రపోయేడా రాత్రి. జరిగినదంతా కలా, నిజమా అనుకున్నాడు మర్నాడు నిద్రలేచి. పక్కమీద కూర్చుని ఒక్కటొక్కటీ జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఒక్కొక్క విషయం గుర్తుకు రావడంతో తిరిగి కంపం పుట్టుకొచ్చింది. ఆ రోజు ఆఫీసుకు వెళ్ళడానికే భయపడ్డాడు. కాని ఆలస్యం అవుతుందేమోనని తొమ్మిదిన్నరకే బయల్దేరేడు. ఆఫీసు చేరేసరికి ఇంకా గేటు తలుపులే తెరవలేదు. సిగరెట్టు కాలుస్తూ గేటు దగ్గర నిల్చుని దిక్కులు చూస్తున్నాడు. రిక్షాలో ఎవరో వెళ్తున్నారు. ఎక్కడో చూసినట్టుగా గుర్తు. జోరుగా పోతోందే రిక్షా? ఎవరు చెప్పమా? ఎవరావిడ?
నా మతి మండినట్టుగానే వుంది. ఆవిడే! అయ్యయ్యో ఆవిడే! నల్లచీరావిడే! ఇవాళ తెల్లచీర కట్టుకుంది. చెయ్యి ఊపుతోంది. ఎవర్ని చూసి? చుట్టుపక్కల ఎవరూ లేరే? వెధవ తెలివి. నన్ను చూసే సంజ్ఞ చేస్తోంది. హాయ్ హాయ్ నన్ను చూసే హాస్యం చేస్తోంది. పలకరిస్తోంది. అయ్యయ్యో వెళ్ళిపోతోంది. నన్ను చూసి నవ్వుతూ, ఎంతో ముద్దుగా నవ్వుతూ నన్ను నన్నే పలకరించింది. ఆనందంతో నీరసంగా నిల్చున్నాడు గేటుకి చేరబడి. అతని కళ్ళంట ఆనందబాష్పాలు రాలాయి. త్రుటికాలం స్వర్గంలో వున్నాడు. ఇంతలో ఆఫీసు తలుపులు తెరిచేరు. తిరిగి భూమ్మీద గుభేల్ మని పడ్డాడు. నరకానికి గేటు తెరిచేరు అనుకున్నాడు మనసులో. తలవంచుకుని ఆఫీసులోకి వెళ్ళాడు. తలవంచుకుని ఆఫీసులోంచి వచ్చాడు. అలా వెళ్తున్నాడు. గవరయ్య కూడా ఆఫీసుకు వస్తూ వెళ్తున్నాడు. కాని సుబ్బయ్యతో మాట్లాడ్డం లేదు. ఆఫీసులో అందర్నీ పలకరించినట్టుగా తప్ప ఏ బోగట్టా అతను ఎత్తకపోవడం చూసి ఇహ ఫర్వాలేదనుకున్నాడు సుబ్బయ్య. ఏదో మాటవరసకి అడిగేడేమో! లేక అంత తొందరగా లేదో తొందరగా వుంటే మళ్ళీ అడగడా? ఈ లోపున వెంకట్రావుని మెల్లిగా అడగొచ్చు. వెంకట్రావు చిరాకు పడతాడు. కొంచెం చిరాకు జాస్తి అతనికి. సరే! మెల్లిగా ఏదో ఒకటి చెయ్యొచ్చును. వెధవది. ఇదే జ్ఞాపకమా గవరయ్యకి? లక్షాధికారి. లక్ష పన్లుంటాయి. లక్షలమీద వ్యాపారం చేస్తున్నాడు. అయిదు వందలంటే ఏపాటి? మర్చిపోయుంటాడేమో! లేకపోయినా అంత తొందర లేదు. ఈ విధంగా ఈ విషయం గురించే సుబ్బయ్య ఆలోచిస్తూ ఒకరోజు ఉదయం బజారుకి వెళ్తున్నాడు. వెళ్తూ వుంటే ఎర్రటి కారు అతని పక్క ఆగింది. పక్కకి తప్పుకోయేడు. కార్లోంచి ఎవరో అతని జబ్బ పట్టుకున్నారు. కారు కిటికీ దగ్గర నల్లటి మీసాలు, బంగారపు ఫ్రేమ్ కళ్ళద్దాలు. గవరయ్య. ఏమండోయ్ గ గవరయ్యగారూ! పలకరింపులూ, మర్యాదలూ అటుంచి అసలు సంగతి చెప్పువోయ్. డబ్బివ్వదల్చుకోలేదేంటి? గడగడ గడగడ. ఉన్న పనుల మాట మర్చిపోయి చాలామంది చోద్యం చూస్తున్నారు. అబ్బే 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 గిబ్బే ఆఖరికి బెబ్బెబ్బే అనేట్టున్నావు. నా దగ్గర వేషాలు పనికిరావు తెలుసా? వీడు గవరయ్యని తెలుసుకో. మర్యాదగా పట్టుకెళ్ళిన సొమ్ము మర్యాదగా ఇచ్చెయ్. టోపీ వేద్దామనుకున్నావా? తొక్కలొల్చేస్తాను. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.